Hi friends, Virat Anushka దంపతులు మరోసారి తల్లిదండ్రులయ్యారు. ఫిబ్రవరి 15న అనుష్క మగబిడ్డకు జన్మనిచ్చారు. ఈ సంతోషకరమైన విషయాన్ని స్వయంగా విరాట్ తన సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. ఈ సమయంలో తన ప్రైవసీని గౌరవించాలని కోరారు. అయితే కుమారుడికి akaay అనే పేరు పెట్టారు. ఈ పేరు టర్కిష్ మూలానికి చెందినది అంట. akaay అంటే ప్రకాశించే చంద్రుడని అర్థం. ఇక మొదటి కుమార్తెకు వామిక అని నామకరణం చేసిన విషయం తెలిసిందే. వామిక అంటే దుర్గాదేవి అని అర్థం. శివుడిలో సగభాగమైన పార్వతీదేవి మరో పేరు. అలాగే అనుష్క విరాట్ పేర్లు కలిసేలా ఈ పేర్లు ఉండడం విశేషం. ఈ శుభవార్త విని ఫ్యాన్స్ సంబురాలు చేసుకుంటున్నారు. మరి మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.